చెలరేగే తుఫానులో, పర్వతాచర్యలలో, చెలరేగే తరంగాలలో పయనించే స్నేహితా, జడియకు వెనుదీయకు నీ గమ్యం చేరుకో, నీ గమ్యం చేరుకో. చెలరేగే తుఫానులో, ఆరని మంటలు నీ బ్రతుకంతా ప్రభువెరుగును నీ వ్యధంతా. ఆరని మంటలు నీ బ్రతుకంతా ప్రభువెరుగును నీ వ్యధంతా. క్రీస్తేసే నీ జీవనదాతై, క్రీస్తేసే నీ జీవనదాతై, నీ తోడై ప్రభు నిలచునుగా, నిలచునుగా. చెలరేగే తుఫానులో, పర్వతాచర్యలలో, చెలరేగే తరంగాలలో పయనించే స్నేహితా, జడియకు వెనుదీయకు నీ గమ్యం చేరుకో, నీ గమ్యం చేరుకో. పలుమారులుగా తొట్రిల్లుంటివి పరికించుము నీ జీవితము. పలుమారులుగా తొట్రిల్లుంటివి పరికించుము నీ జీవితము. కరములు చాచి నిను రమ్మనిన, కరములు చాచి నిను రమ్మనిన ప్రేమామూర్తిని చేరుమయా, చేరుమయా. చెలరేగే తుఫానులో, పర్వతాచర్యలలో, చెలరేగే తరంగాలలో పయనించే స్నేహితా, జడియకు వెనుదీయకు నీ గమ్యం చేరుకో, నీ గమ్యం చేరుకో. చెలరేగే తుఫానులో.